నిత్య విద్యార్థిగా ఇప్పటికే 50 డిగ్రీలు పూర్తి చేసిన ప్రముఖ మానసిక వైద్యుడు, సరస్వతి పుత్రుడు, డాక్టర్ బీసీ రాయ్ అవార్డు గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి తాజాగా మరో 11 డిగ్రీలు పూర్తి చేశారు. ఆయనకు పద్మశ్రీ పురస్కారం ఇవ్వాలని ఈ సందర్భంగా డాక్టర్ గన్ని భాస్కర్రావు కోరారు. స్థానిక మానస హాస్పిటల్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో డాక్టర్ రామారెడ్డి మాట్లాడుతూ ఈ 11 కోర్సులు కూడా ఎలైట్ ప్లస్ సిల్వర్ డిస్టింక్షన్తో సమానం. ఎలైట్ ప్లస్ గోల్డ్ 90% పైన మార్కులతో సాధించినవే కావటం విశేషమని పేర్కొన్నారు. 11 కోర్సుల్లో 8 కోర్సుల్లో టాపర్గా రావడంతో మెగాస్టార్ గుర్తింపునకు కూడా అర్హత పొందారని తెలిపారు. 70 ఏళ్ల వయసు, అధికారికంగా 72 ఏళ్ల వయసులో నిరంతరం విద్యా ప్రయాణం కొనసాగిస్తున్న తాను ఊపిరి ఉన్నంత వరకు ఈ విద్యా ప్రస్థానం కొనసాగిస్తానని వెల్లడించారు ఆయన. ఆయనకు GSL medical college chairman doctor Ganni Bhaskar Rao, RSS రాష్ట్ర నాయకుడు Oleti Satyanarayana, IMA secretary doctor Datla Satish, PVS Krishnarao తదితరులు అభినందనలు తెలిపారు.
లేకపోతే అండి అంటున్నారు. అండి అంటుంటే ఓహో వీడు గోదావరి జిల్లా వాడు అనమాట, దీనికి ఇది ఇది అని ఆ విధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్ కోర్సు చేయడం జరిగింది. యోగా అండ్ పాజిటివ్ సైకాలజీ ఈ సెమిస్టర్లో అంటే జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి 2025 ఫస్ట్ సెమిస్టర్లో నేను 11 NPTEL కోర్సులు చేశాను. ఈ NPTEL కోర్సులు అంటే IIT వాళ్ళు నిర్వహించేటటువంటి కోర్సులు ఇవి. అందుకని అవి ఒక మంచి స్టాండర్డ్తో ఉండేటటువంటివి. ఈ 11 కోర్సుల్లో కూడా నేను elite plus silver or gold తోటి, అంటే డిస్టింక్షను లేకపోతే ఇంకా డిస్టింక్షన్ కంటే పైన ఉండేటటువంటి ఆ స్థాయిలో పాస్ అవడం జరిగింది. ఇందులో ఈ 11 కోర్సుల్లో కూడా 8 కోర్సుల్లో టాపర్గా వచ్చాను నేను. నేషనల్ లెవెల్లో టాపర్స్ని సెలెక్ట్ చేస్తారు ప్రతి కోర్సుకి. ఎవరైనా సరే కనీసం 6 కోర్సులు టాపర్గా వచ్చినట్టయితే వాళ్ళకి మెగాస్టార్ గౌరవాన్ని ఇస్తారు. పోయిన సెమిస్టర్లో మెగాస్టార్ గౌరవాన్ని దేశం మొత్తం మీద ముగ్గురికి ఇచ్చారు. అందులో నేను ఒకడిని. ఈసారి కూడా ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి చేస్తే 6 కోర్సులు కాకుండా టాపర్గా 8 కోర్సుల్లో రావడం జరిగింది. ఆ విషయాన్ని అందరితోటి పంచుకుంటున్నాను. ఈ కోర్సులన్నీ కూడా చాలా వైవిధ్యం కలిగినటువంటివి, మంచి ప్రామాణికత ఉండేటటువంటి కోర్సులు ఇవి. ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకోవడం జరుగుతుంది. బహుశా ఈ విద్యా ప్రయాణం అనేటటువంటి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. చదువుకోవడానికి వయసు అడ్డంకి కాదు అనేటటువంటిది అది ప్రజల్లో ఒక స్ఫూర్తి నింపుతుందని ఆశిస్తున్నాను.
ఇన్ని డిగ్రీ సాధిస్తాం అన్నది ఇది not a small issue. ఎందుకంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నెక్స్ట్ మంత్ జూన్లో యోగా ప్రపంచ యోగా డే వస్తుంది. ప్రపంచ యోగా డేలో కూడా ఈసారి ఆంధ్రప్రదేశ్లో మన ఒక క్రేజ్ క్రియేట్ చేసిన మన మోడీ గారు ఆంధ్రాలో ఈసారి చేస్తున్నారు. యోగా అన్నది మనిషి బాడీకి ఎలాగ అన్వయిస్తే, బ్రెయిన్కి ఎలా అన్వయించి ఎంత కంట్రోల్ తీసుకొస్తో, అలాగే ఎడ్యుకేషను, డిగ్రీ కూడా బ్రెయిన్ ఎలా కంట్రోల్ తీసుకొస్తాయి.
సమాజానికి, చదువరులందరికీ కూడా నిరంతర ప్రేరణా శక్తిగా రెండు రకాల పాత్రల్ని పోషిస్తూ ఉన్నారు. ఎంత చదివినా ఇంకా చదువుకోవాల్సింది ఉన్నది అనే విషయాన్ని గుర్తించడం, చదవగలను అనేటటువంటి, ఏ వయసులోనైనా చదవగలము అనేటటువంటి ఒకానొక విశ్వాసాన్ని సమాజంలో ప్రోధి చేయడం, ఈ రెండు పనులు ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. ఇందుకు ఆయనకి మనం చాలా కృతజ్ఞతలుగా ఉండాలి.